Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి అపర్ణ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో ఔషధ సుగంధ తైల పంటల విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఔషధ మొక్కల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాగు చేసే విధానాలు మరియు వాటిలో మేలైన రకాల గురించి చర్చించుకుందాము. పామరోజా, దీన్నే రోసాగడ్డి అని కూడా అంటారు. దీని యొక్క శాస్త్రీయ నామం సింబోపోగాన్ మార్టిని. ఇది కూడా పోయేసి కుటుంబానికి చెందినదే. ఆయుర్వేద వైద్యంలో దీనిని రోషియా అంటారు. దీని నుంచి వచ్చే తైలం ప్రధానంగా కీళ్ల నొప్పులు, శ్వాసకోశ ఇబ్బందులు మరియు పేగు పురుగులు, చర్మ వ్యాధుల నివారణలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. వీటికున్న యాంటీ మైక్రోబియల్ లక్షణాల కారణంగా అరోమాథెరపీలో స్కిన్ టానిక్గా మరియు సబ్బులు, పెర్ఫ్యూమ్లు మొదలైన సౌందర్య సాధనలో కూడా ఈ రూషాగడ్డి యొక్క నూనెను వాడబడుతుంది. ఈ పామరోజా సాగుకు అనుకూలమైన వాతావరణం మరియు ప్రాంతాలు చూసుకున్నట్లయితే తేమగా ఉన్న వేడి వాతావరణం అనుకూలము. నీటిపారుదల కింద ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లోనూ ఈ పంటను సాగు చేయవచ్చును. సంవత్సరం పొడవునా సమానంగా వర్షం కురిసే, అంటే సుమారు 200 నుంచి 250 సెంటీమీటర్లు వర్షపాతం నమోదయ్యే ప్రాంతాల్లో వర్షాధారంగా కూడా ఈ పంటను సాగు చేయవచ్చును. ఇక నేలల విషయానికి వచ్చినట్లయితే తేలికపాటి ఎర్ర నేలలు, చల్కా భూములు శ్రేష్టమైనవి. అధిక సేంద్రియ పదార్థాలు కలిగిన ఇసుక, గరప నేలలు కూడా వీటి సాగుకు మిక్కిలి అనుకూలము. పూర్తిగా ఇసుక నేలలు, బంక నేలలు సాగుకు అనుకూలం కాదు. ఇక రకాల విషయానికి వచ్చినట్లయితే కనుక జావా 2, బయో 13, మంజూష, మందాకిని, జోర్లాప్ 2 అనేవి ప్రధానంగా చెప్పుకోవచ్చును. ఇక విత్తే సమయం అయితే కనుక ఆరోగ్యవంతమైన దుబ్బు నుండి తీసిన పిలకల ద్వారా ఈ గడ్డిని సాగు చేయవచ్చును. దుబ్బు నుండి పిలకలను వేరు చేసి 2 నుంచి 3 కాండములు ఉన్న పిలకలను మనము నాటుకోవటానికి ఉపయోగించుకోవాలి. పైభాగం ఆకులను కొంతవరకు కత్తిరించి పిలకలను వేరు చేయాలి. పిలకలను సంవత్సరం పొడుగునా కూడా మనం నాటుకోవచ్చును. పిలకలను నాటుటకు వర్షాకాలం అనగా జూలై, ఆగస్టు అనువైన సమయము. కానీ శీతాకాలం మాత్రం అంతగా అనుకూలం కాదు. చలి వల్ల మొక్కల పెరుగుదల బాగా తగ్గుతుంది. విత్తన మోతాదు మరియు నాటే దూరం. పిలకలను వరుసల మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 45 సెంటీమీటర్లు ఉండేటట్టు మడులలో కానీ బోదలపై కానీ నాటి చుట్టూ మట్టి నొక్కి వెంటనే నీరు పెట్టాలి. భూసారం, వాతావరణం బట్టి మొక్కల మధ్య దూరం మారుతుంది. ఒక ఎకరానికి సుమారు 15,000 పిలకలు అవసరం అవుతాయి. ఎరువుల యాజమాన్యంలో ఎకరానికి 10 టన్నుల పశువుల ఎరువు, 40 కిలోల యూరియా, 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 40 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ప్రతి కోత తర్వాత 40 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, 40 కిలోల యూరియా 2 దఫాలుగా, అంటే పంట కోసిన వెంటనే 30 నుంచి 45 రోజుల తర్వాత ఒకసారి వేసుకోవాలి. ఈ పంటకు నత్రజని చాలా అవసరం. సారం తక్కువగా ఉన్న భూముల్లో సేంద్రియ ఎరువులు వేసినట్లయితే గడ్డి మరియు నూనె దిగుబడి బాగా పెరుగుతుంది. ఈ పంటకు ఇనుపధాతు లోపం వచ్చినచో లేత ఆకులు కొంతకాలానికి తెలుపు రంగులో మారతాయి. దీనివల్ల ఆకు మరియు నూనె దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి 0.2% ఫెర్రస్ సల్ఫేట్ ఆకులపై పిచికారీ చేసి దీన్ని నివారించుకోవచ్చు.
ఇక నీటి యాజమాన్యంలో వర్షపాతం సంవత్సరం పొడవునా ఉన్నట్లయితే ఈ పంటను వర్షాధారంగా సాగు చేయవచ్చు. నీటి పారుదల కింద సాగు చేసినప్పుడు పిలకలు నాటిన వెంటనే నీరు ఇవ్వాలి. వర్షాభావ పరిస్థితుల్లో ఈ పంటను కనుక సాగు చేస్తే మొదట 45 రోజుల వరకు అనగా పిలకలు నాటుకునే వరకు ప్రతిరోజు నీటి తడులు ఇచ్చుకోవాలి. పిలకలు నాటుకున్న తర్వాత నేల స్వభావాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి నీటి తడులు ఇవ్వాలి. సాధారణంగా 15 నుంచి 20 రోజుల వ్యవధిలో నీటి తడులు ఇవ్వాలి. వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నట్లయితే కనుక 7 నుంచి 10 రోజుల వ్యవధిలో పంటకు నీరు పెట్టుకోవాలి. ఇక అంతర్కృషి మరియు అంతర్ పంటల విషయానికి వచ్చినట్లయితే నాటిన తర్వాత 3 నుంచి 4 నెలలకు, పంట కోసిన తర్వాత నెల రోజుల వరకు కలుపు రాకుండా చూసుకోవాలి. శీతాకాలం ప్రారంభంలో వచ్చే పూల కంకులను ఎప్పటికప్పుడు తీసివేయాలి. లేనిచో ఆకుల దిగుబడి తగ్గిపోతుంది. నాటిన మొదట్లో కలుపు తీసి నూనె తీసివేసిన గడ్డిని పరిచి కలుపు రాకుండా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. పంట కోసిన ప్రతిసారి సాళ్ల మధ్యలో కలుపు నివారణ చేయటమే కాక భూమిని గులబరిచినట్లయితే గనక మొక్క పెరుగుదల బాగుంటుంది. మొక్కలు నాటిన 15 రోజుల తర్వాత సాళ్ల మధ్య ఉలవలు లేదా ఏదైనా పప్పుజాతి పంటలు సాగు చేసినట్లయితే కలుపు నివారణతో పాటు భూసారం పెరుగుతుంది. ఇక సస్యరక్షణ విషయానికి వచ్చినట్లయితే మన రాష్ట్రంలో ఈ పంటను ఆశించే చీడపీడలు తక్కువ కాబట్టి అంతగా ప్రాధాన్యం లేదు. ఒకవేళ స్టొమాటోఫోరా ప్యూసిబేసిల్లస్ అనే పురుగు కనుక ఆశించినట్లయితే మొక్క లోపలి ఆకులపై ముడతలు ఏర్పడి ఆకులు పూర్తిగా తెరుచుకోవు. ఈ పురుగు నివారణకు ఎండిన దుబ్బులను ఏరివేసి నాశనం చేయాలి. ఇక కోత మరియు దిగుబడి విషయానికి వచ్చినట్లయితే పిలకలు నాటిన 5 నుంచి 6 నెలల తర్వాత మొదటి కోతకు వస్తుంది. తదుపరి కోతలు 2 నుంచి 3 నెలలకు ఒకసారి చొప్పున తీసుకోవచ్చును. దాదాపు 4 నుంచి 5 సంవత్సరాల పాటు లాభదాయకమైన కోతలను మనం ఈ పంట ద్వారా తీసుకోవచ్చును. పంటను నేల నుంచి 20 నుంచి 25 సెంటీమీటర్ల వరకు కోసుకోవాలి. ప్రతి కోత తదుపరి చనిపోయిన పిలకలను మరియు ఎండిన ఆకులను తీసివేయాలి. దీనివలన కొత్తగా వచ్చే ఆకులు మరియు పిలకలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ విధంగా మనం చేపట్టినట్లయితే ఈ పంటలో అధిక ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం కల్పించిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు. నమస్కారం.